ysrcp అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డికి tadipatri న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ కాపీలో న్యాయస్థానం పలు కీలక అంశాలను ప్రస్తావించింది. ఈరోజు ఉదయం karumuru venkat reddy ఒక టీవీ ఛానల్ డిబేట్లో పాల్గొని తనకు ఎదురైన అనుభవాలను కూడా ఆయన పంచుకున్నారు. మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచగానే న్యాయస్థానం మీకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తెలుసా అని అడగగా సిఐ చేతులు కట్టుకొని తలదించుకొని అవును అని సమాధానం ఇచ్చారని, అంతేకాకుండా ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఫైల్ చేశారు అని అడగగా నిన్న అని సమాధానం ఇవ్వడంతో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 14 రోజులు ప్రాథమిక విచారణ చేసిన తరువాత డిఎస్పీ ఆధ్వర్యంలో ఎఫ్ఐఆర్ కట్టాలి అన్న విషయం తెలియదా అని కోర్టు ప్రశ్నించిందని వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. దీంతో పాటు అసలు రిమాండ్కి ఎందుకు ఇవ్వాలని, 7 సంవత్సరాల లోపు శిక్ష ఉన్న కేసులకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కుదరదు కదా అని మ్యాజిస్ట్రేట్ ప్రశ్నించగా దానికి సమాధానంగా ఇతను పదే పదే ఇలా చేస్తున్నారని, టీవీ డిబేట్లలో మాట్లాడుతున్నారని, అందుకే ఇబ్బందులు వస్తున్నాయని సిఐ సమాధానం చెప్పారు. అంటే టీవీ డిబేట్లలో తాను మాట్లాడకుండా నిరోధించాలి అన్నదే తమ అంతిమ ధ్యేయంగా కనిపించిందని కూడా వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. కారుమూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ ysrcp తనకు అండగా నిలబడిన విధానాన్ని కూడా అభినందించారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు ప్రతి క్షణంలో తనకు అండగా నిలబడ్డారని, జగన్మోహన్ రెడ్డి పదే పదే ఫోన్ ద్వారా పరిస్థితిని తెలుసుకుంటున్నారని కూడా వెంకటరెడ్డి చెప్పారు. బెయిల్ కాపీలో న్యాయస్థానం ప్రస్తావించిన అంశాలను చూస్తే ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారని, అదేవిధంగా అరెస్టుకు గల కారణాలను కూడా రికార్డ్ చేయలేదని, ప్రస్తుతం ఇంకా నిందితుడి నుంచి రాబట్టాల్సిన అంశాలు కానీ స్వాధీనం చేసుకోవాల్సిన అంశాలు కానీ ఏవీ లేవని, ఈ కారణాల వల్ల జ్యుడిషియరీ కస్టడీ ఇవ్వాల్సిన అవసరం లేదని న్యాయస్థానం అభిప్రాయపడింది. అయితే ఈ మొత్తం కేసు కేవలం వెంకటరెడ్డిని భయభ్రాంతులకు గురిచేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిబేట్లలో పాల్గొననీయకుండా, అదేవిధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా నిరోధించాలి అన్న మోటివ్ అయితే బలంగా కనిపిస్తుంది. అయితే వెంకటరెడ్డి మాత్రం కేసులకు భయపడే ప్రసక్తే లేదని, ఇక నుంచి ఇంకా బలంగా పోరాడతానంటూ మాట్లాడుతున్నారు. ఇక్కడ ysrcp స్పందించిన తీరును కూడా గమనించాలి. అరెస్టు జరిగిన దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు వ్యవహరించిన తీరు చూస్తే కార్యకర్తలకు మంచి భరోసానిస్తుందనే చెప్పాలి. అనంతపురం జిల్లా నాయకులు కేతిరెడ్డి pedhareddy కావచ్చు, anantha venkata rami reddy కావచ్చు, ప్రతి అడుగులోనూ కారుమూరి వెంకటరెడ్డికి అండగా నిలబడ్డారనే చెప్పాలి.